ఇక్కడ మనం గుత్తి రోడ్లో ప్రచారం చేసేకి వచ్చినాము. అనంత వెంకటరామిరెడ్డి అన్న కోసము ప్రతి ఒక్కరూ మనం ఓటు అడగకపోతే అన్న వెంకటరామరెడ్డి అన్న చేసిన రోడ్లు డెవలప్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఎమ్మెల్యేగా ఉండి కరోనా టైంలో కూడా చాలా ప్రజలకి సేవ చేసినారు. అది మేము మర్చిపోము. ఈ తూరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనంత్ అన్నకి మేము ఓట్లేసి, అలాగే శంకర్ నారాయణ అన్న ఎంపీ టికెట్కి కూడా మనం ఓటేసి గెలిపిస్తామంటున్నారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ మైనార్టీస్ అందరు ఏం చెప్తున్నారంటే, అన్నా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు కాబట్టే ముస్లిమ్స్ ఎవ్వరూ మేము ఓట్లేయం, మాకి బీజేపీకి ముస్లిమ్స్ అన్యాయం చేసే పార్టీ బీజేపీ, అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన కర్మ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఎం అయ్యేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతాడు. అనంతపురం వెంకటరామరెడ్డి అన్న డెవలప్మెంట్ చాలా బాగుంది కాబట్టి ఆయన ఖచ్చితంగా భారీ మెజార్టీతో అనంత వెంకటరామిరెడ్డి అన్న గెలుపు పొందిపోతున్నారు. అలాగే శంకర్ నారాయణ అన్న కూడా ఎంపీగా కూడా చాలా భారీ మెజార్టీతో గెలుపు పొందిపోతున్నారండి. ఘనసాగతం చూడండి మీరే, ప్రజలకి మనం అంతా మన తోడుండేది డబ్బులు ఇచ్చి పిలిచిన ప్రజలు కాదు, ఒరిజినల్ కార్యకర్తలు వచ్చిండేది. టీడీపీలో కావాలంటే ఎట్లా వాళ్ళు వస్తున్నారో విచారించుకోమనండి. ప్రేమతో వస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ ప్రేమతో వచ్చే ప్రతి నాయకులకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను.
ప్రజలందరికీ విద్యా వైద్యం అందించడమే జగనన్న తీసుకున్న గొప్ప నిర్ణయం. ఈరోజు ప్రతిపక్షాలు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం అన్న అన్నందుకే జగనన్న ఎందుకు తీస్తారు అన్నందుకే వాళ్ళు రాళ్ళ దాడి చేశారు. ఇలా వెన వెనకల నుంచి రాళ్లతో దాడి చేసేది ఇది ఎంత మాత్రం న్యాయం? వాళ్ళు ఓడిపోతారని తెలిసే ఈ పని చేశారు. ఈరోజు మా అనంతపురంకి అనంత వెంకట్రామరెడ్డి గారు డెవలప్మెంట్ మరియు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అంది అందించినారు. అందువల్లనే ఈరోజు మేము క్యాన్వాసింగ్కి వచ్చినాము. ప్రతి ఒక్క చోట వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం, ప్రజలంతా బ్రహ్మరథం పట్టినారు. ఈరోజు మేమంతా కలిసి అనంత వెంకట్రామరెడ్డి గారికి రికార్డ్ మెజారిటీతో గెలిపించుకొని జగనన్నకి మరి మరొకసారి సీఎం చేసుకుందామని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు శుభదినం. జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటానే అందరికీ గుండెల్లో రైళ్లు పగులుతూ పరిగెత్తుతున్నాయి. కూటములు పది కూటములు రాని అందరూ ఏకమై రాని సి సింహం సింగల్గా వస్తుంది అనేది అందరికీ తెలిసింది. నాలుగు సభలు పెట్టినారు. సిద్ధం సిద్ధం సభలు జనాలు అనేది ఎంత ప్రాధాన్యత వచ్చిందో జనాల్లో జనాల గుండెల్లో ఒక నమ్మకం ఏర్పడింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి సంక్షేమ పథకాలు కానీ ఆరోగ్యశ్రీ కానీ, ఒక వార్డులో డాక్టర్లు అయితే ఏమి, పక్కన పక్కనే అన్ని రకాలుగా సౌకర్యాలు వార్డు వార్డుకు సౌకర్యాలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, అదేవిధంగా ఈ ఇప్పుడు మైనార్టీలు ఎస్పెషలీ చంద్రబాబుకి నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక బీజేపీ కూటమికి పొత్తు పెట్టుకొని అదేవిధంగా అది నాలుగు పర్సెంట్ మైనార్టీలకి తీసేస్తామని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు. కాబట్టి ఈ చంద్రబాబుకి కానీ చంద్రబాబు కూటమికి కానీ నమ్మే ప్రసక్తే లేదు. ఇంకోటి, ఘనస్వాగతం పలుకుతున్న మైనార్టీసు జగన్మోహన్ రెడ్డికి అండదండలుగా నిలబడతారని చెప్పి మేము సభాముఖంగా ఏకంగా నేను అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నా. జై జగన్, జై జై జగన్.